శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. కర్మయోగము జ్ఞానరూపముగా ఎట్లు మారునో అను విషయమును చెప్పబోచున్నాడు. కానీ అట్టి కర్మయోగులు చాలా దుర్లభముగా లభింతురని కూడా చెప్పినారు క్రిందటి భాగంలో. సామాన్య మానవులు తాము చేయు కర్మలు ఫలమునివ్వవలెనని ఇంద్రాది దేవతలను పూజింతురు. కాన వారికి ఆశించిన కర్మఫలము వెంటనే లభించును. ఈ లోకమున ఇంద్రాది దేవతలను పూజించినందువలన ఆ కర్మఫలమైన పశువులు, పుత్రులు, ధనము, ధాన్యము మొదలగునవి తొందరగానే లభించుచున్నవి. కావున అనేకులు తాము చేయు కర్మల యొక్క ఫలితము లభింపవలెనని ఇంద్రాది దేవతలను శాస్త్రోక్త ప్రకారముగా పూజింతురే కాని తాము చేయుచున్న కర్మ ఫలితమునేమాత్రము ఆశించక ఇంద్రాది దేవతలకు ఆత్మభూతుడు సమస్త యజ్ఞములచే సేవింపబడుచున్న సర్వదేవ నమస్కారం కేశవం ప్రతిగచ్చతి అన్నట్లు ఏ దేవతను ఆరాధించినను శ్రీమన్నారాయణ్ణి ఆరాధించినట్లే యగును. అనగా నన్ను ఆరాధింపరు. అనాది కాలము నుండి చేయుచున్న పాపములు నశింపనందువలన వివేకము కోల్పోయిన మానవులు తాము చేయు కర్మల యొక్క ఫలితము త్వరగా లభింపవలెనని కోరుకొందురు. ఈ విధముగా ధన ధాన్యాది ఫలితములను కోరి ఇంద్రాది దేవతలను ఆరాధింతురే కానీ సంసారమునకు భయపడి మోక్షమును కోరి నా ఆరాధనారూపమున ఉండు కర్మయోగమును మాత్రము ఎవ్వరూ చేయరు అని భావము. యథోక్త కర్మయోగారంభ విరోధి పాపక్షయ హేతుమాహ. పాపముల పైన పేర్కొన్న కర్మయోగమును ఆచరింపనీయవు. కావున అట్టి పాపములు ఏ విధముగా నశించునో తెలుపుచున్నారు. చాతుర్వర్ణం మయా సృష్టం గుణకర్మ విభాగశః. గుణములు కర్మలు అను విభాగమును అనుసరించి బ్రాహ్మణులు, క్షత్రియుడు మొదలైన నాలుగు వర్ణములను నేనే సృష్టించి తిని. వర్ణాశ్రమములకు నేనే కర్తనైనప్పటికీ అవ్యయుడైన పరమాత్మ వేటికిని కర్త కాడని నీవు భావింపుము. బ్రహ్మ మొదలుకొని జడ పదార్థము వరకున్న సమస్త జగత్తును సత్వ రజస్తమో గుణములని గుణ విభాగము చేత ఆ గుణములను అనుసరించే శమము మొదలైన కర్మ విభాగము చేత నాలుగు వర్ణములను నేనే సృష్టించి తిని. ఇచ్చట సృష్టి అనే పదముచే స్థితి లయములను కూడా తీసుకొనవలెను. అనగా సృష్టి స్థితి లయములను నేనే చేయుదునని భావము. ఈ విధమైన విచిత్ర సృష్టికి నేను కర్తనైనప్పటికీ అన్నింటికీ అకర్తనని కూడా భావింపుము.
కర్త అయిన వాడు అకర్త ఎట్లగును అను దానిని వివరించుచున్నారు. నమాం కర్మాణి లింపంతి నమే కర్మఫలే స్పృహ. నన్ను అనగా భగవంతుని కర్మలు అంటవు. అట్లే నాకు కర్మ ఫలితము కావలెనను కోరిక లేదు. ఈ విధముగా నన్ను తెలుసుకుని వానికి కర్మబంధములు కలుగవు. దేవ మనుష్య తిర్యగ్యాది విచిత్ర సృష్టి కర్మలు నన్ను అంటవు. అనగా దేవ మనుష్యాది విచిత్ర సృష్టి వారి వారి పుణ్య పాప కర్మల వల్ల సంభవించినదే గాని నా వల్ల ఏర్పడినది కాదని భావము. సృష్టి యొక్క నియమమును అనుసరించి ఇంద్రియములు శరీరమును పొందిన జీవులు ఆ సృష్టి నియమానుసారము తమకు ప్రాప్తమైన భోగములను అనుభవింతురు. అవి వారి వారి కర్మలను అనుసరించి ఫలాసక్తికి కారణమగుచున్నవి. అందువలన కర్మఫలముపై జీవులకే ఆసక్తి ఉండును కానీ నాకు అనగా పరమాత్మకు కాదు. ఈ విధముగా అన్వయ వ్యతిరేకము వలన కలిగిన వివేకము వలన ఈ విచిత్ర సృష్టి జీవుల కర్మానుగుణముగానే జరుగుచున్నదే తప్ప నా వలన కాదు. బ్రహ్మసూత్రములను రచించిన వేదవ్యాసుడు కూడా తన బ్రహ్మసూత్రములలో వైషమ్యము, నిర్దయత అను గుణములు సృష్టి కార్యమును చేయు పరమాత్మ దోషములు కావు అని అనెను. పరాశర మహర్షి విష్ణు పురాణములో జీవులు తాము పూర్వము చేసుకున్న పుణ్య పాప కర్మలను అనుసరించి దేవతలుగాను మానవులుగాను క్రిమికీటకములుగాను జన్మించుచున్నవి కానీ పరమాత్మ ఈ విషయమున కేవలము నిమిత్తభూతుడు మాత్రమే అని పేర్కొనినాడు. అందువలన దేవతలు మొదలైన జీవుల సృష్టియందు పరమాత్మ నిమిత్తమాత్రుడే తప్ప విశేష కారణము కాదు. ఆ జీవులు తమ పూర్వకర్మల వలననే దేవ మనుష్యాదులుగా జన్మించుచున్నారు. ఈ విధముగా నేనైన పరమాత్మను సృష్టి స్థితి లయములకు కర్తనైనప్పటికీ ఆ జీవుల ప్రాక్తాన కర్మలే ప్రధాన కారణమని భావించి నన్ను అకర్తగా సృష్ట్యాది కర్మలందు ఎట్టి ఆసక్తి లేనివాడుగా భావించువాడు ఫలాసక్తికి కారణమైన పూర్వజన్మ కర్మ బంధము నుండి సంపూర్ణముగా విముక్తుడగును.
పూర్వమున్న ముముక్షువులు కూడా పై విధముగా సృష్ట్యాది కర్మలలో నేను నిమిత్తమాత్రుడను, జీవుని పూర్వకర్మలే ప్రధాన కారణమని భావించి కర్మలను ఆచరించినారు. అందువలన నీ పూర్వులు పూర్వకాలమందు చేసినట్లే కర్మను ఆచరింపుము. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.